ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్లో నచ్చని విషయాలు, నచ్చని సీన్స్ ఎన్నో ఉన్నాయి. అసలు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో అర్థం కావడం లేదు. కానీ పెళ్ళైన వాళ్ళకి మరలా ఎంగేజ్మెంట్లు ఏంటి, మరలా పెళ్ళిళ్ళు ఏంటి, వాళ్ళ జీవితంలో మరలా ఇంకొకరు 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 రావడాలు ఏంటి? విషయంలోకి వెళ్తే మిథున కళ్ళ ముందే దేవా మీ భాను చేతికి ఉంగరం తొడుగుతాడు కదా. అయితే సత్యమూర్తి ఫ్యామిలీని తీసుకుంటే సత్యమూర్తి ఫ్యామిలీ ఏంటి, ఆయన ఒక మాస్టరు, పిల్లల్ని క్రమశిక్షణగా పెంచుతాడు, కొంచెం విలువలు వాల్యూస్ అది ఇది అని మాట్లాడతాడు. ఇక్కడ అంటే ఈ సీరియల్లో మిథున తప్ప మిగిలిన వాళ్ళందరూ ఒక్క వాల్యూని కూడా పాటించడం చెప్పచ్చు. మిథున కట్టిన తాళికి గౌరవించి దానికి విలువిచ్చి వచ్చింది. కానీ సత్యమూర్తి కుటుంబంలో ఆ అమ్మాయి తాళికి వాల్యూ ఇచ్చింది కదా, మరి అలాంటప్పుడు ఆ అమ్మాయికి కనీసం ఈ డైవర్స్ కానీ ఏం కూడా ఇవ్వకుండా వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ ఎలా చేయాలనుకుంటున్నారు? అదొకటి. ఇంకొకటి మిథున కుటుంబానికి వెళ్తే హరివర్ధన్ వాళ్ళు, హరివర్ధన్ కుటుంబం ఒక న్యాయం న్యాయ న్యాయవాది కుటుంబం అంటే ఒక న్యాయం సంబంధించింది అన్నట్టు వాళ్ళు ఇంకెంత వాల్యూస్ పాటించాలి, వాళ్ళకి లేదనమాట. తాళి కట్టిన బంధానికి ఈ అమ్మాయి వాల్యూ ఇస్తే ఆ తాళిని తెంపేసి నీకు ఇంకొకటి నుంచి పెళ్లి చేసేస్తానని వాళ్ళు. అయితే ఇంక మిథున ఏంటి, ఈవిడ ఒట్టు పెట్టింది కదా శారదమ్మ, ఆ ఒట్టుకి కట్టుబడిపోయి చూస్తూ బొమ్మలా ఉండిపోతుంది దేవా ఉంగరం తొడుగుతూ అంటే. మామూలు సీరియల్ విషయం పక్కన పెడితే మా రియల్గా అయితే ఏం జరుగుతుంది, భర్త వేరే అమ్మాయినో మాట్లాడినా కూడా ఊరుకోరు. అటువంటిది తన కళ్ళ ముందే ఎంగేజ్మెంట్ చేసుకుంటూ ఉంటే ఊరుకుంటామా? అస్సలు ఊరుకోము కదా. అయితే ఇక ఈ ప్రమోదిని అడుగుతుంది, నిన్ను ఎందుకు పిలిచాను నేను ఇక్కడికి, నువ్వు ఈ ఎంగేజ్మెంట్ ఆపుతావని కదా, మరి నువ్వేం చేస్తున్నావు, బొమ్మలా నిల్చున్నావని అడుగుతుందనమాట. మరి ఏం చేయమంటావు అక్క, అసలు నేనంటే ఇష్టమే లేదు, నా మీద ద్వేషం తప్ప ఇంకేమి లేదు అని చెప్పిన వ్యక్తితో నేను ఇంక నేను ఎలా పోరాడాలి, నేను లేకపోవడమే తనకు సంతోషమేమో, ఇంకంతకుమించి నేనేం చేయను, నా మీద ప్రేమ ఉంది అని అనుకుంటే నేను ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికైనా ఒకటి ఉంటుంది, నేనంటే ఇష్టమే లేదని చెప్పేస్తున్నాడు, మరి నేను ఇన్ని రోజులు భ్రమలోనే ఉన్నానేమో అని అంటూ ఉంటే మరలా ఇంకొక హోప్ పెంచడానికి మిథునకి ఇంకా అలా అయినా ఉండిపోయి ఉండదేమో పాపం. మరలా ఈవిడ ఒక ఆడసాధు వచ్చి ఆ మీ బంధం ఎక్కడికి పోలేదు, ఉంది, సరికొత్త ప్రయాణంలోకి అడుగు పెడుతుంది అని ఒక కొత్త అబ్బాయిని తీసుకొచ్చి పెట్టారనమాట మరలా సీరియల్లో. అతని పేరు రిషి. అంటే ఇప్పుడు మిథున పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది కదా నిన్న ప్రోమోలో, ఇప్పుడు ఆ పెళ్లి చేసుకునే అబ్బాయి ఎవరంటే ఇప్పుడు ఆదిత్య కాదనమాట, ఈ అబ్బాయి. ఈ అబ్బాయి కూడా మిథునలాగే ఆలోచిస్తాడు. ఆ పల్లెటూరు, అమ్మాయి, ప్రకృతి ఇవన్నీ కొంచెం మంచిగా ఆలోచించే అబ్బాయి అనమాట. కట్టుబొట్టు అందంగా ఉండాలి, పదహారేళ్ళ తెలుగు అమ్మాయి అయి ఉండాలి, అట్లా ఇలా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అంటే మిథునకి కొంచెం సెట్ అయ్యేలాంటి వ్యక్తి. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంది అంటే, ఈ డైరెక్టర్ గారు మనకి ఏం చెప్తున్నాడు అంటే, మీరు పెద్ద సీరి సీరియల్ పిచ్చోళ్ళు కదా, అందుకనే కథను ఇంకొక రకంగా ట్విస్ట్ చేస్తున్నాము, ఇంకొకరిని తీసుకొచ్చి పెట్టాము కథలో, ఇంకా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది సీరియల్, అందుకని ముందుగానే సాధుతో చెప్పించారనమాట. సరికొత్త ప్రయాణం అనేది మొదలు మొదలవుతుంది, సరికొత్త అడుగు మీ జీవితంలోకి రాబోతుంది అన్నట్టు ఆవిడతో చెప్పించారు. వీళ్ళ ముగ్గురు మధ్యన ఇంకా కథ ఉండబోతుంది, ఇంకా ఆదిత్య వెళ్ళిపోతాడు అనుకోవచ్చు.
చాలా వరకు సీరియల్స్ కానీ మూవీస్ కానీ ఎంతో కొంత మనల్ని ప్రభావితం చేస్తాయి కదా. దాని నుంచి మనం ఎంతో కొంత మారాలని, అంటే ఒక వైఫ్ ఇలా ఉండాలి, ఒక హస్బెండ్ ఇలా ఉండాలని అనుకుంటాం సీరియల్ చూస్తున్నప్పుడు. కానీ ఇప్పుడు ఇది ఏమనుకోవాలి, ఒక వ్యక్తి ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటాడు, ఒక వ్యక్తి జీవితంలోకి ఎంతమంది వస్తారు ఏంటి అనేది కొంచెం చండాలంగా అనిపించింది. ఈరోజు ఎపిసోడ్ అయితే నచ్చలేదు. మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏంటి? మీకు ఇప్పుడు ఈ ట్విస్ట్ నచ్చిందా? అంటే కొత్త వ్యక్తి రావడం నచ్చిందా? ఈ కొత్త వ్యక్తి వచ్చాడు కదా, మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching, thanks for supporting.